నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు సింపుల్గా పాలకూర ఫ్రై చేసాము. మా బాల్కనీ కుండీలో వచ్చిన పాలకూరను కట్ చేస్తున్నాను. కట్ చేసి దాంతోనే పాలకూర ఫ్రై చేస్తాను. ఎలా వచ్చిందో చెప్పండి. ముందుగా పాలకూరను కట్ చేయాలి, మొలకలు తీయకూడదు. కట్ చేస్తే మళ్ళా పాలకూర వస్తూనే ఉంటుందన్నమాట. ఈ విధంగా మంచిగా కట్ చేసి మంచిగా కడుక్కోవాలి. కడిగి ఒక జల్లెడ గిన్నెలో వేసి ఒక పది పదిహేను నిమిషాలు అలాగే ఉంచాలి. నీళ్ళు మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మంచిగా సెట్ చేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇట్లా ఫ్రెష్ పాలకూర కట్ చేసి ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు గరిటెల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కచ్చపచ్చగా దంచిన పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఆకుకూరలు వండినప్పుడు ఆనియను కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. అలాగే ఒక్కొక్క స్పూను పసుపు వేసి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసిన పాలకూర వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఆ తర్వాత కూర దగ్గర పడిన తర్వాత అర స్పూను ఎండు కారం కూడా వేసి మంచిగా మిక్స్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి పాలకూర ఫ్రై. పాలకూర కానీ ఏ ఆకుకూర కానీ వండినప్పుడు మూత పెట్టకూడదు. మూత పెడితే కూర నల్ల పడుతుంది. ఇలా మూత పెట్టకుండా వండితే గ్రీన్గా అలాగే ఉంటుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుంటే వేడి వేడి పాలకూర ఫ్రై రెడీ. ఈ కర్రీ వైట్ రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగా వచ్చింది కర్రీ. కర్రీతోనే అన్నం మొత్తం తినేసిన వేరే ఏ కర్రీ కూడా వేసుకోకుండా పాలకూరతోనే తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.